Welcome to my channel. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. అన్ని రుచులు కలిసినదే ఈరోజు మనకు ఉగాది పండుగ చేసుకుంటాం కదా. మేము పూజ ఇలా చేసుకున్నామండి. ఉగాది పచ్చడి చేసుకొని దీపారాధన ముందు ఈ విధంగా చేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు నూకాలమ్మ తల్లికి కూడా మేము పూజ చేసుకుంటాం. అలా చీర చుట్టుకొని అలాగే అత్తయ్య గారు చేశారండి పూజ. ఈ ఉగాది అందరం శుభ్రంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మనం వడలు వేసుకుంటున్నామండి. బ్రేక్ఫాస్ట్కి చాలా క్రిస్పీగా వడల్లో నేను చేయాలంటే కొంచెంగా పలచన రాకుండా ఈ కంటెస్టెన్స్ రావాలి అంటే కొంచెంగా రవ్వ వేసుకొని ఈ విధంగా ఆయిల్ పీల్చకుండా ఉంటుందండి. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. అలాగా మేము రుబ్బుకొని అలా వేడి మీద వేసుకున్నామండి. చూడడానికి చాలా బాగుంది. దీనికి పల్లీల చట్నీ కూడా చేసి రెడీ పెట్టేసుకున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడేమో పప్పు మామిడికాయ రెడీ చేస్తున్నాం. పప్పు కడుగుసుకున్నామండి, కందిపప్పు అండి. అలాగే మామిడి ముక్కలండి. ఈ మామిడి ముక్కల్ని అందులో వేసేసుకుందాము. వేసేసుకొని ఫ్రెండ్స్ ఇవన్నీ కొంచెం వాటర్ వేసుకొని కొంచెంగా 1 స్పూన్ పసుపు, ఆయిల్ వేస్తే కొంచెం బాగా కనిష్ట బాగా ఉడుకుతుందండి. ఇది ఆల్రెడీ అయిపోయింది కుకింగ్. ఇప్పుడు దీని గరిటెతో కొంచెం అలా అటు ఇటు తిప్పి కొంచెం మేము స్మాష్ చేసేసాము. ఇప్పుడు అందులో కొంచెంగా పసుపు, చిల్లీ పౌడరు అండ్ సాల్ట్ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని టర్న్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం టర్న్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నాము. ఇప్పుడేమో దాన్ని కొంచెం బాగా కుకింగ్ అయిన తర్వాత మనం పోపుకి రెడీ చేసేసుకున్నామండి. కరివేపాకు, ఎండుమిరపకాయలు చిన్న పోపులు వేసేసుకొని పోపు వేసేసుకున్నాము. ఈ పప్పు మామిడికాయ చాలా బాగుంటుందండి. ఉగాది రోజు కంపల్సరీగా చేసుకోవాలంటే మా అత్తయ్య గారు చెప్పారు, కంపల్సరీ మేము చేసుకుంటామండి. పప్పు మామిడికాయ చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లో అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఉగాది రోజు మాత్రం కంపల్సరీ చేయండి. ఎప్పుడో మనం చేసుకుంది వేరే, ఆ రోజు కంపల్సరీ చేసుకోవాలంట. ఇలా సర్వింగ్ బౌల్లో నేను చేసేసుకున్నానండి. చూడడానికి చాలా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. కాకపోతే వెయిట్ చేయాలి తినడానికి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. నేను 2 మ్యాంగోస్తో నేను గార్నిష్ కూడా చేసేసాను. అలాగే ఇప్పుడు చింతపండు రైస్కి రెడీ అయిపోతున్నామండి. చింతపండు రైస్ ఆల్రెడీ రైస్ ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత మేము మగ్గు తీసేసుకున్నాం. చింతపండు బాగా మ్యాష్ చేసి మగ్గు కొంచెం బాయిల్ చేసేసి అందులో సాల్ట్ వేసి చేసేసాము. ఇప్పుడు పోపులు రెడీ చేసేసామండి. పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పు, శనగపప్పు అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు రైస్లో వేసేసుకుందామండి. రైస్లో వేసి బాగా కలిపి పెట్టుకోవాలి, శుభ్రంగా కలిపి పెట్టుకోవాలండి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ మీకు చూపించలేదు. ఒక లెమన్ కానీ 2 లెమన్స్ మనకు పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఆల్రెడీ మేము పిండుకోవచ్చు. నేను ఆల్రెడీ ముందు కొంచెం పిండేసానండి. చాలా చూడడానికి చాలా టేస్ట్గా ఉంది. కొద్దిగా వెయిట్ చేస్తాము తినడానికి ఇది. ఇగోండి ఫ్రెండ్స్, ఇగోండి ఇప్పుడు ఆల్రెడీ నేను సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నాను. ఇది ఒక ఐటెం అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటెం కూడా వెళ్ళాల్సి వస్తుంది. గార్నిష్ ప్లేట్లో లెమన్ రైస్ చూడాలని చూస్తే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. కంపల్సరీగా ఈరోజు ఉగాది రోజు ఇది మా ఇంట్లో స్పెషల్. అలాగే ఇప్పుడు పొంగడాలండి, కంపల్సరీ కదా ఉగాది రోజు కంపల్సరీ చేసుకోవాలి, మేము చేసుకుంటామండి. ఇగోండి రైస్ కడిగి నానబెట్టి ఆరబెట్టుకొని ఇలాగ మిక్సీ పట్టుకొని పౌడర్లా చేసుకున్నాం. ఇలా ఆరకుండా చూసుకోవాలి. ఇలా తెప్పేలు తీసుకొని ఇందులో కొంచెం బెల్లం అండి. మేము కేజీ రైస్కి ఏమో ఇలాగ కేజీన్నర దగ్గర, కేజీ దగ్గరలోనే బెల్లం ఇలా పాకం పెట్టేసుకొని ఇప్పుడు రైస్ పాకం వచ్చిందండి. పౌడర్ కూడా వేసి కలిపి పెట్టేస్తున్నారు. అత్తయ్య కలిపి పెడుతున్నప్పుడు కొంచెం ఆ పాకం గట్టి పడకుండా మనం చూసుకోవాలి. అలా లూజ్ కంసిస్టెన్సీతో వేయాలి. ఇప్పుడు నేను తీస్తూ వేస్తున్నాను కాబట్టి మీకు అలా చూపిస్తాను. ఇప్పుడు దించేసి చెప్పేస్తున్నామండి. ఇప్పుడు ఆయిల్ వేసేసి అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసామండి. ఇప్పుడు అది వేసి కొంచెం వాటర్, వేడి వాటర్ వేసి కలిపి పెట్టాలండి. పొంగడాలు అప్పుడు మంచి లూజ్ కంసిస్టెన్సీతో వచ్చి మనం వేసేటప్పుడు చాలా బాగా చూడండి ఎంత బాగా వస్తుంది. ఫస్ట్ కదా కొంచెం అలాగే ఉంటుంది. ఇప్పుడు టర్న్ చేయాలండి. టర్న్ చేసేసారు అత్తయ్య. కొంచెం ఫస్ట్ కదండి ఇలా ఉంటుంది. సరే అలా మనం వేస్తుంటే లూజ్ కండిషన్తో చాలా చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే ఒక 1 వీక్ 10 డేస్ కూడా మనకి స్టోర్ ఉంటుందండి. ఈ రోజే కాదు, మనం 10 డేస్ వరకైనా ఉంచుకొని స్టోర్ చేసుకొని తడి లేకుండా స్టోర్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. పొంగడాలు అయితే చూడగానే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ ఒక టిష్యూ పేపర్స్లోనే, పేపర్లో తీసాం కదా, ఇప్పుడు టిష్యూ పేపర్స్లో, ఎందుకంటే ఆయిల్ కొంచెం బాగా లాగేస్తుంది కదా, అదండి అత్తయ్య గారు వేస్తున్నారు అందులోని.
వేడి వేడివి. మీరు కట్టి.
ఇప్పుడు చాలా బాగా చూడడానికి మంచి క్రిస్పీతోని చాలా బాగుంది. వేడివేడిగా తినే కంటే కొంచెం చల్లారాక తింటే ఇంకా బాగుంటుంది. కానీ మేము ఆల్రెడీ ఒకటి లాగించేసామండి, చాలా బాగుంది. ఇప్పుడు ఐటమ్స్ అన్నీ ఏం చేశాను అవన్నీ ఇప్పుడు ప్లేట్లో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ఇవన్నీ నేను. Thank you for watching. Subscribe my channel.